Hello viewers, welcome to my channel. ఈ ఏడాది అతిపెద్ద బ్లాక్ బస్టర్గా వెయ్యి కోట్లకు పైగా వసూళ్లతో టాప్ వన్గా నిలబడిన కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి కొనసాగింపు ఎప్పుడు ఉంటుందనే ఆసక్తి Prabhas అభిమానులతో పాటు సగటు ప్రేక్షకుల్లోనూ ఉంది. అయితే ఇప్పుడప్పుడే అది సాధ్యం కాదని పలు సందర్భాల్లో నిర్మాతలు Priyanka Dutt, అశ్విని దత్ చెప్పిన సంగతి తెలిసిందే. ఇంకోవైపు సుప్రసిద్ధ AVM Productions సంస్థ Nag Ashwin తో ప్రాజెక్టు ఉందనే రీతిలో సంకేతాలు ఇస్తూ కాస్టింగ్ కోసం ప్రకటన ఇవ్వడం చూశాం. వీటి సంగతి ఎలా ఉన్నా కల్కి టూకి సంబంధించిన స్క్రిప్ట్ పనులు మొదలైపోయాయని ఇన్సైడ్ టాక్. టైటిల్ కూడా మారుతుందని అంటున్నారు. Karna three one zero two B C పేరుతో కథను కర్ణుడు Prabhas, అశ్వత్థామ, Amitabh bachchan మధ్య నడిచేలా మధ్యలో విలన్ యాష్కిన్ని మరింత పవర్ఫుల్గా తీర్చిదిద్దినట్టుగా చెబుతున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బ్యాక్డ్రాప్ ఏడీ నుంచి బీసీలోకి వెళ్తుంది, అంటే భవిష్యత్తు నుంచి గతంలోకి అన్నమాట. Kamal Hasan ఫ్లాష్ బ్యాక్తో పాటు మహాభారత యుద్ధం తర్వాత అసలేం జరిగిందనే అంశాలు మరింత డీటెయిల్గా చూడొచ్చు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో సెట్స్ పైకి తీసుకెళ్లి రెండు వేల ఇరవై ఎనిమిదిలో విడుదల చేసేలా ప్లానింగ్ చేశారని అంటున్నారు. ఇది నిజమని చెప్పడానికి ప్రస్తుతానికి ఆధారాలు లేవు, కానీ లీక్స్ అయితే బలమైన సోర్స్ నుంచే వచ్చాయి. ఒకవేళ గాసిపైన ఆశ్చర్యం లేదు, కానీ ఇంకా చాలా దూరంలో ఉండగానే ఒక పాన్ ఇండియా మూవీ మీద ఇంత ఎగ్జైట్మెంట్ కలగడం కల్కికే జరిగిందని చెప్పొచ్చు. థియేట్రికల్గా అద్భుతాలు చేసిన కల్కి two eight nine eight A D ఓటీటీలోకి వచ్చాక ఆ స్థాయి ఆ స్థాయి స్పందన చూపించకపోవడం గమనార్హం. ముఖ్యంగా కేవలం హిందీ వెర్షన్ స్ట్రీమింగ్ చేసిన నెట్ఫ్లిక్స్లో త్రిబుల్ ఆర్ రికార్డులను దాటుతుందనుకుంటే అది సాధ్యం కానంత దూరంలో ఆగిపోయింది. ఇంకా చెప్పాలంటే కొన్ని గ్రా విజువల్ గ్రాండియర్లు అనేటివి చిన్న స్క్రీన్ మీద అంత కిక్కివ్వవు మరి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.